Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఈరోజు ఈ వీడియోలో అరకులోని విజిటింగ్ ప్లేస్లో ఒకటైన కాఫీ మ్యూజియంని మీకు చూపిస్తాను. దీని ఎంట్రీ ఫీజు వచ్చి అడల్ట్కి ట్వంటీ రూపీస్, చిల్డ్రన్కి ten rupees. And timings morning eight నుండి ఈవినింగ్ ఎయిట్ వరకు. అదో అక్కడ కనిపించేదే మనకి కాఫీ ట్రీ. రెడ్ రెడ్ ఉండేటివి కాఫీ సీడ్స్. ప్రాసెసింగ్ చేస్తే మనకి సీడ్ వస్తుంది. ప్రాసెసింగ్ చేసే విధానం కూడా మీకు మ్యూజియంలో ఉంటుంది, క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఆర్గానిక్ కాఫీ ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్. మనం కాఫీని రోజువారీ జీవితంలో ఉపయోగిస్తూ ఉంటూనే ఉంటాం తప్ప అది ఎక్కడ పుట్టింది, భారతదేశంలోనా లేదా ఇతర దేశంలోనా, అయితే భారతదేశంలో ఎక్కడ మొదట ఎస్టాబ్లిష్ అయింది అనే విషయాన్ని మనం అంతగా ఆలోచించం కదా. మీరు ఈ మ్యూజియానికి రావటం వల్ల మనం అన్నీ పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే అవన్నీ ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ మ్యూజియంలో అరకులో ప్రత్యేకంగా పండే coffee arabica, coffee robusta and అనేక రకాలతో చేసిన కాఫీ ఫ్లేవర్స్తో ఇక్కడ చాక్లెట్స్ తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడికి చాలామంది రోజు విజిట్ చేస్తూ ఉంటారు. మనమైతే ముందుగా ట్రైబల్ ఆర్ట్స్ అండ్ కల్చర్ అనే దాంట్లోకి వెళ్దాం. ఇక్కడే ఇక్కడే మనకి చాక్లెట్స్ అనేది అమ్మటం జరుగుతుంది.
ఇక్కడ గిరిజన ప్రజలు స్వయాన వారి చేతులతో చేసే బొమ్మలు, వస్తువులు కూడా దొరుకుతాయి. ఇక్కడే మనకి చాక్లెట్స్ కూడా ఉంటాయి. ఇవి లీస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ నుండి six hundred to seven hundred rupees వరకు మనకి దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేయబడినవి.
ఇక్కడ కాఫీ డెస్టినీ అని ఉంది. ఇక్కడే మనకి కాఫీ అమ్మడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వస్తే ఒకసారి ట్రై చేయండి. మంచి ఫ్లేవర్తో ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది కాఫీ కూడా. ఇక్కడ మనకి కాఫీ అనేది ఎలా స్టార్ట్ అయింది అని బొమ్మల ద్వారా తెలియజేశారు. లోపల మనకి మొత్తం ఉంటుంది చూడండి.
మొట్టమొదటిగా కాఫీ అనేది ప్రారంభమైనది మన భారతదేశంలో అయితే కాదు. ఐరోపా ఖండంలో అరబ్ దేశాలైన అంటే ముస్లిమ్స్ కంట్రీస్ అయిన ఇటలీ వంటి ప్రదేశాల్లో ఇక్కడ ఫస్ట్ ప్రారంభమైంది. చరిత్ర ప్రకారం ఖాల్దీ అనే గొర్రెల కాపరి తన గొర్రెలను అడవికి తీసుకుని వెళ్ళాడంట. ముదురు రంగు ఆకులతో ఉన్నటువంటి ఎర్రని పంట
తిన్న కొన్ని గొర్రెలు ఇతర గొర్రెల కంటే చురుగ్గా ఉండటం గమనించాడు.
తరువాత గొర్రెల కాపరి కూడా అవి తీసి కొన్ని తిన్నప్పుడు అతను కూడా చాలా చురుగ్గా ఉండటం గమనించాడు. ఈ విషయాన్ని కొంతమంది మత పెద్దలకు చెప్పాడు. ఇవి వాటిని చాలా చెడ్డవిగా గమనించి పక్కనే ఉన్న నిప్పుల కొలిమిలో వేయటం జరిగింది. అలా మంటలతో కాలి ఆ కాఫీ గింజల సువాసనలతో ప్రభావమై రోజు వాళ్ళు వేడి నీళ్ళల్లో ఈ కాఫీ పౌడర్ వేసుకొని తాగేవాళ్ళంట. ఈ విధంగా కాఫీ ప్రపంచానికి పరిచయమైందని చెబుతారు. ఇక్కడ పదిహేను పదహారు శతాబ్దాల్లో వాళ్ళు తాగిన కాఫీ కెటల్స్ని చూడవచ్చు. ఇవైతే ఇక్కడ మనకి నీట్గా ప్రజెంట్ చేసి ఉన్నాయి. ఇప్పుడు మన భారతదేశంలో కాఫీ సాగు ఎలా రవాణా చేయబడిందో తెలుసుకుందాం. అరబ్ వాళ్ళు కాఫీని లాభదాయకమైన పరిశ్రమగా గుర్తించి సాగు చేయటం మొదలుపెట్టారు. ఈ కాఫీని ఇతర దేశాలకు వ్యాపించకుండా తమ దేశాలే ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తిదారులుగా ఉండాలని భావించి కాఫీ గింజల్ని వేయించి లేదా వేడి నీటిలో ముంచి లేదా అవి మొలక ఇంకా మొలకెత్తని విధంగా చేసి అప్పుడు ఎగుమతి చేసేవాళ్ళు. క్రీస్తు సంవత్సరము పదహారు వందల శతాబ్దంలో మహమ్మదీయ యాత్రికుడైన బాబా బుడన్ మక్కా యాత్రకు వెళ్ళి తిరిగి వస్తుండగా ఖావా అని నల్లని చిక్కని కాఫీ తాగి ముగ్ధుడై తన వారి కోసం కొన్ని గింజల్ని తీసుకురావటానికి ప్రయత్నించిన అక్కడ బలమైన చట్టం ద్వారా అనుమతి లేకపోవటంతో రహస్యంగా కొన్ని గింజల్ని సముద్ర మార్గం ద్వారా భారత్కు చేరి కర్ణాటక
రాష్ట్రం చిక్మంగళూరు కొండల్లో నాటడం ద్వారా భారత్కు కాఫీ పరిచయమైంది. ఇప్పటికి కూడా
అత్యధిక కాఫీ తయారు చేయబడిన రాష్ట్రం కర్ణాటక.
మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బ్రాడీ అనే బ్రిటిషియన్ ద్వారా క్రీస్తు శకము పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరంలో తూర్పుగోదావరి జిల్లాలో పాములేరులో ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం తర్వాత విశాఖ జిల్లా అరకు ఏజెన్సీలో ప్రారంభించి విజయవంతమైంది. ఇప్పటికీ లక్ష ఐదు వేల ఎకరాలు సాగవుతుంది. ఏటా నాలుగు వేల ఐదు వందల టన్నులు కాఫీ ఉత్పత్తి అవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అరకు వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.